మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్. ఇది 100 Sq.yds south ఫేస్లో ఉంటుంది. ఏరియా వచ్చేసి Boduppal. ఎంటర్ అవ్వడంతోనే పార్కింగ్ ఏరియా ఇదంతా. చిన్న కార్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ ఇక్కడ ఒక వాష్ ఏరియా వచ్చింది. ఇది ఒక 2BHK house అండి. మనకి సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే ఈ ఇల్లు అనేది మనకి లొకేట్ అయి ఉంటుంది. ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్డు. ఇది ఎంట్రన్స్ హాల్, స్పేషియస్ హాల్ వచ్చింది. అండ్ ఫాల్ సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు. అండ్ కలర్స్ కూడా. ఇక్కడ ఇది కిచెన్. ఇది master bedroom with attach bathroom ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఒక బయట ఒక వాష్ ఏరియా వచ్చింది. హౌస్ ప్రైస్ వచ్చేసి 62 lakhs చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. మనకి ఆల్ బ్యాంక్స్లో కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.